ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. kumbha rashi కి చెందిన జాతకులకి ఆగస్టు నెల ముప్పై ఒకటవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ kumbha rashi కి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ kumbha rashi కి చెందిన జాతకులు అయి ఉంటారు. మరి kumbha rashi కి చెందిన జాతకులకి ఆగస్టు నెల ముప్పై ఒకటవ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, షష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో, మీకు మిమ్మల్ని ఇంతకాలం ఎవరైతే మిమ్మల్ని నిందించాలని, మిమ్మల్ని టార్గెట్ చేయాలని, మిమ్మల్ని ఏదో విధంగా నాశనం చేయాలని చూసారో వాళ్ళంతా కూడా మీకు పాదాక్రాంతం అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. శత్రువుల మీద విజయం సాధిస్తారు. శత్రువుల మీద మీరు పై చేయిని సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చుంటే ఆ డబ్బు ఇప్పటి వరకు కూడా రాకపోయి ఉంటే అది ఈ రోజున మీకు వసూలు అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు ఏదైనా రుణాల కోసం మీరు ప్రయత్నాలు చేస్తుంటే ఆ రుణాలు కూడా మీకు మంజూరు అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే గతంలో మీరు పడుతున్న అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ అనారోగ్య సమస్యల నుంచి ఈ రోజున మీకు కొంచెం ఉపశమనం లభిస్తుంది. అనారోగ్య సమస్యల నుంచి మీకు ఖచ్చితంగా కూడా మీకు శాంతి లభిస్తుంది. అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయం బాగా పెరుగుతుంది. అన్ని రకాలుగా కూడా మీకు బాగా పెరగటానికి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా సంఘంలో పేరు ప్రతిష్టలు ఉన్నవాళ్ళు, గౌరవ మర్యాదలు ఉన్నవాళ్ళు ఖచ్చితంగా వాళ్ళతో పరిచయాలు, స్నేహాలు మీకు ఎంతగానో లాభిస్తాయి. వాళ్ళ పరిచయాల వల్ల మీరు జీవితంలో మరింత ముందుకు వెళ్ళడానికి, మరింత అభివృద్ధి సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి, రాజకీయ నాయకులకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. రాజకీయ నాయకులకి ఈ రోజున మీకు ఖచ్చితంగా కూడా మీరు చేపట్టే కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మీరు చేపట్టే కార్యక్రమాలన్నీ కూడా అత్యంత సునాయాసంగా మీరు పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. గత రోజులతో పోలిస్తే ఈ రోజున మీకు ఎంతో కొంత సాంత్వన లభిస్తుంది. మీ అభివృద్ధిలో కానీ, మీరు చేస్తున్న కార్యక్రమాల్లో కానీ, అలాగే మీరు చేస్తున్న వ్యవహారాల్లో కానీ ఎంతో కొంత మీకు ఖచ్చితంగా కూడా మీకు పాజిటివ్ రిజల్ట్స్ రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి, సత్ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఈ ఉద్యోగస్తులకి తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి, పై అధికారుల యొక్క ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. దానివల్ల మీరు చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా మీరు విజయవంతంగా పూర్తి చేస్తారు. మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. దానివల్ల మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. సంఘంలో మీకు ఒక ప్రత్యేకమైన గౌరవ మర్యాద అనేది దక్కుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారస్తులకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. వ్యాపారస్తులకి ఖచ్చితంగా కూడా మీరు పెట్టిన పెట్టుబడులకి మీకు మరీ సూపర్ లాభాలు లేకపోయినా ఖచ్చితంగా పర్వాలేదు అనిపించేటట్టుగా మీకు ఉంటుంది. దానివల్ల మీరు మానసికమైన ఆనందంతో, మానసికమైన సంతోషంతో మీరు ముందుకు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు చేపట్టిన కార్యక్రమం ప్రతిదీ కూడా సానుకూల సానుకూల దిశలో ముందుకెళ్ళడానికి, అది విజయం దిశలో ముందుకెళ్ళడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీ పనులను కూడా అత్యంత సునాయాసంగా మీరు చేసుకోగలుగుతారు. అలాగే ఖచ్చితంగా కూడా మీకు ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. దాంతో మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా, సుఖంగా ఈ రోజున గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు బాగా పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి పెరగటం వల్ల దైవ దర్శనాలని, పుణ్యక్షేత్రాలని, తీర్థయాత్రలకి కూడా వెళ్ళడానికి, దూర ప్రయాణాలు చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దానివల్ల ఆ దూర ప్రయాణాలు కూడా మీకు లాభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు మీ స్నేహితులతో కానీ బంధువులతో కానీ విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొనడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకు కూడా చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కలుగుతుంది. దానివల్ల వాళ్ళు విద్యారంగంలో విద్యలో మంచి ఫలితాలను పొందుతారు. మంచి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా వాళ్ళు ఫలితాలను పొందడానికి అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. విద్యలో బాగా రాణించడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళు చా వాళ్ళకి మంచి ర్యాంకులు వస్తాయి, మంచి మార్కులు వస్తాయి, మంచి మంచి కాలేజీల్లో కూడా సీట్లు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. వాళ్ళు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుంది. చేపట్టిన ప్రతి పని కూడా ఖచ్చితంగా కూడా మంచి సత్ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల వారు కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. తోటి ఉద్యోగులతో పై అధికారులతో మంచి సత్సంబంధాలు ఏర్పడతాయి.
అలాగే మీరు పనిచేస్తున్న వాతావరణం కూడా చాలా వరకు అనుకూలంగా ఉండటం వల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఈ రోజంతా కూడా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా కూడా మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది అత్యంత సునాయాసంగా మీరు పూర్తి చేయగలుగుతారు. గతం నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేసిన ఏవైతే వార్తలు ఉన్నాయో, దేనా శుభవార్తలు ఏవైతే ఉన్నాయో ఆ శుభవార్తలన్నీ కూడా ఈ రోజున వినడానికి, ఈ రోజున అవి సత్ఫలితాలను ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి దూర ప్రయాణాలు కూడా ఈ రోజున మీకు బాగా కలిసి వస్తాయి. దూర ప్రయాణాలు కూడా మీరు చేస్తారు. ఖచ్చితంగా కూడా దూర ప్రయాణాలకు వెళ్ళి దైవ దర్శనాలు, పుణ్యక్షేత్రాలకి కూడా వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మొత్తమే చూస్తే kumbha rashi వాళ్ళకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన చేయటం అనేది చాలా వరకు మేలు చేస్తుంది. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం కూడా మీకు చాలా వరకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుందనే విషయాన్ని గమనించాలి. అలాగే హనుమాన్ చాలీసా కానీ లేకపోతే శని జపం కానీ చేయటం వల్ల కూడా అద్భుతమైన మరిన్ని మంచి ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.